హాయ్ గాయ్స్, బెండకాయ విత్తనాలు వేశాను, చాలా బాగా వచ్చాయి. చూడండి, హార్వెస్ట్ చేస్తున్నాను బెండకాయల్ని. సో ఇవేంటంటే డే బై డే వచ్చేస్తుంటాయి. అంటే ఈరోజు తెంపితే మళ్ళీ రేపు గ్యాప్ ఇస్తే మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేస్తాయి. సో చాలా బాగా ఎదుగుతాయి. మా ఇంట్లో ఎక్కువ ఇప్పుడు బెండకాయ హార్వెస్ట్ ఎక్కువ అవుతుంది. సో నేను లాస్ట్ ఇయర్ కూడా వేశాను, చాలా బాగా వచ్చింది. నేను ఎప్పుడు వేసినా కూడా బాగా వస్తుంది, బాగుంటుంది. నేను ఎవరికైనా ఇవి ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. సో చాలా బాగుంది, తెంపేటప్పుడు కూడా మంచి హ్యాపీ ఫీల్ వస్తుంది. నెక్స్ట్ చాలా బాగా ఎక్కువ వచ్చాయి బెండకాయలు అయితే. చూడండి, ఆ ఫ్లవరింగ్ చూడండి, ఫ్లవర్ ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఫ్లవర్ అనేది. ఇంకొకటి, బెండకాయలు తెంపే టైంలో మాత్రం చేతులకి కాళ్ళకి కూడా బాగా నుసిగా పుడుతుంది. సో కనుక మనం అలాగా చూడండి, షర్ట్ నేను ఫుల్గా వేసుకున్నాను. సో ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. ఒకవేళ అలా కాకుండా నార్మల్గా టీ షర్ట్స్ కానీ షార్ట్స్తో కానీ మనం అందులోకి వెళ్తే చాలా దురదలాగా పుడుతుంది. చాలాసేపు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. సో చూడండి, హార్వెస్ట్ చేస్తున్నాను, ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి. సిజర్తో అవ్వట్లేదని చేత్తోనే కట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదేం కాదు, జస్ట్ షాప్లో కొని తెచ్చిన ఒకే ఒక్క ప్యాకెట్, ఆ ఒక్క ప్యాకెటే ఇన్ని వచ్చాయి. చూడండి, హార్వెస్ట్ కంప్లీట్ అయ్యింది, చాలా బాగుంది. Thank you.